రెండు వేల ఇరవైలో ప్రపంచాన్ని వణికించిన కరోనా ఇప్పుడు మళ్లీ విజృంభిస్తోంది. దేశంలో మరోసారి కరోనా వైరస్ కలకలం సృష్టిస్తోంది. సింగపూర్, హాంకాంగ్, చైనా, ఆసియా దేశాలలో కొత్త వేరియంట్లు వ్యాప్తి చెందుతున్నాయి. దేశంలో ఒమిక్రాన్కు చెందిన రెండు కొత్త వేరియంట్లను గుర్తించినట్లు ఇండియన్ కోవిడ్ కన్సోర్టియం వెల్లడించింది. ఇండియాలో వెయ్యి తొమ్మిది కేసులు నమోదు కాగా వారం రోజుల్లోనే ఏడు వందల యాభై మందికి కరోనా సోకిందని ఆరోగ్య శాఖ తెలిపింది. అత్యధికంగా కేరళలో నాలుగు వందల ముప్పై, మహారాష్ట్ర రెండు వందల తొమ్మిది, ఢిల్లీ నూట నాలుగు, గుజరాత్ ఎనభై మూడు కేసులు నమోదయ్యాయి. ప్రస్తుత కరోనా కేసులు జేఎన్ వన్ వేరియంట్ కారణమని భావిస్తున్నారు. ఇండియాలో ఇంకో రెండు కొత్త వేరియంట్లు గుర్తించినట్లు తమిళనాడులో N B dot one dot eight dot one, Gujarat లో ఎల్ఎఫ్ సెవెన్ ని గుర్తించారు. ఈ వేరియంట్లు జేఎన్ వన్ కి సబ్ వేరియంట్లని, ఈ వేరియంట్స్ వ్యాప్తి అధికంగా ఉందని WHO తెలిపింది. కేసులు నమోదైనప్పటికీ భయపడాల్సిన అవసరం లేదని, తీవ్రత తక్కువేనని కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించినా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ మాస్క్ ధరించడం మంచిదని నిపుణులు చెబుతున్నారు.